నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు విధులకు హాజరు కాబోమని, బెదిరిస్తే తలొగ్గే ప్రసక్తి లేదని అంగన్వాడీ కార్యకర్తలు స్పష్టం చేశారు. శుక్రవారం తిరుపతి జిల్లా సత్యవేడు స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె నిర్వహించారు.
ఇదే సమయంలో సత్యవేడు సీడీపీఓ దేవకుమారి శిబిరానికి చేరుకొని అంగన్వాడీ కార్యకర్తలకు నోటీసులు అందించారు. ప్రభుత్వ సూచనల మేరకు అంగన్వాడీ కార్యకర్తలు విధులకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. లేకుంటే శాఖాపరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో వివరించారు. దీనిపై సీఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ బగ్గుమన్నారు. ఏళ్ల తరబడి సమస్యలను పరిష్కరించకుండా తాత్కారం చేస్తున్న ప్రభుత్వం నిరసన తెలుపుతున్న కార్మికులపై ఉక్కుపాదం మోపాలని చూడడం గమనార్హమన్నారు. అధికారులు అంగన్వాడీ కార్యకర్తలపై బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తే సహించబోమన్నారు. చేతనైతే అంగన్వాడీల డిమాండ్లు పరిష్కరించాలే తప్ప బెదిరింపులకు పాల్పడితే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. డిమాండ్లు పరిష్కరిస్తేనే విధులకు హాజరవుతామని అంగన్వాడీ కార్యకర్తలు తేల్చి చెప్పారు. అనంతరం సీడీపీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అధికారులు ఇచ్చిన నోటీసులను తగులబెట్టి నిరసనను తెలిపారు.
We want CITU!
మరీ ఆగితం పట్టు నువ్వు.
CITU! CITU! లబ్ధిదారులకు మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. సుప్రీం కోర్టు ఇచ్చిన జీవోను, సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
అంగన్వాడీ కార్యకర్తలు మరియు సహాయకులకు రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి. అంటే అందరినీ 5వ తేదీ లోపల మిమ్మల్ని డ్యూటీలో జాయిన్ అవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు మాకు లెటర్ పంపించడం జరిగింది. దీని ప్రకారము ఈ డిమాండ్లన్నీ మేము చేశాం కాబట్టి, మీరు అనుకున్నటువన్నీ కూడా గవర్నమెంట్ చేసింది కాబట్టి ఇవన్నీ కూడా మీకు చదివి వినిపిస్తాను. దాని ప్రకారం మీరు 5వ తేదీ లోపల డ్యూటీలో, అంటే ఈరోజు డ్యూటీలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. వాళ్ళు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విజ్ఞప్తులు ఏమంటే, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు 11 డిమాండ్లతో 12/12/23 నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. మంత్రుల బృందం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ముఖ్య కార్యదర్శి, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ.
మీరు ఇస్తున్నారు మాకు, మేమైతే విధుల్లోకి పోము, మేము చేరము. ఎందుకంటే మా డిమాండ్స్ ఒక్కటి కూడా దీంట్లో లేదు. ఇప్పుడు సూపర్వైజర్ పోస్టులు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిందని చెప్తా ఉన్నాడు. ఇది పచ్చి అబద్ధం మేడం. ఇది 96లోనే ప్రమోషన్లు వచ్చి అంగన్వాడీ వర్కర్లకి సూపర్వైజర్లుగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. 96లో ఉండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
మన ప్రాజెక్టులో పెండింగ్ నలుగురు ఉంది.
మా ప్రాజెక్ట్లో అంగన్వాడీ వర్కర్గా ప్రమోషన్ రావాల్సిన నలుగురు ఆయాలు 4 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళకే ఇవ్వాలని, వాళ్ళ క్యాండిడేట్లకి ఇవ్వాలని ఈ ప్రభుత్వం ఎంతో ద్రోహం చేసి వాళ్ళ క్యాండిడేట్లకు రావాలని చెప్పి 4 సంవత్సరాలుగా వాళ్ళ హెల్పర్ల కడుపు కొడతా ఉంది ఈ ప్రభుత్వం. ఇది పచ్చి అబద్ధము. మరి టీచర్లకి ప్రమోషన్ వచ్చి సూపర్వైజర్లుగా వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదు ఆ ప్రమోషన్.
అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు, అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు, న్యాయమైన సమస్యలు తీరేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి,
ఆరిపోయింది, ఆరిపోయింది.
మీరు కదిలి బాకండి.
కలెక్టర్ గారి మొండి వైఖరి, సిడిపో గారి మొండి వైఖరి. భయపడం భయపడం ఈ నోటీసులకంతా భయపడం భయపడం.
ఈ నోటీసులకంతా
మా
వీళ్ళు ఇట్లాంటి కాగితాలు ఎన్ని ఎన్ని వచ్చినా కూడా సరే భయపడేది లేదు.
ఇక్కడ చూపి అక్క
ఇదే
నలుగురు ముగ్గురు
పైన.
గతంలో వీళ్ళు ఇటువంటివి ఇచ్చినారంటే ఇదే పరిస్థితే కల్పిస్తాము.
కాల్చండి, వేరే పేపర్.
కిందేసి
మా న్యాయమైన కోరికలు తీరి మాకు ఆజీవ వస్తేనే మేము విధుల్లోకి పోతాం.
ఉన్నాయి ఉన్నాయి.
అంతవరకు ఈ సమ్మె పోరాటం ఆగనే ఆగదని కొనసాగిస్తాం.
మినీ వర్కర్ మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు పరిచేంత వరకు, కనీస వేతనం చట్టం అమలు పరిచేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత, అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత. మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే. సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం జీతాలు, గ్రాడ్యుయేటు, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ.